బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ నీలా వెంకటేష్ మాట్లాడుతూ telangana రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, telangana రాష్ట్ర బీసీ జేఏసీ చైర్మన్, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ను సాధించడం కొరకు పద్దెనిమిదవ తారీఖు బంద్ స్వచ్ఛందంగా చేయడం జరిగింది.
బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు దుడుగు లక్ష్మీనారాయణ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిర్యాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ నీలా వెంకటేష్ మాట్లాడుతూ telangana రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, telangana రాష్ట్ర బీసీ జేఏసీ చైర్మన్, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించడం కొరకు పద్దెనిమిదవ తారీఖు బంద్ స్వచ్ఛందంగా చేయడం జరిగింది. దానిలోనే భాగంగానే నల్గొండ జిల్లాలో ఆధ్వర్యంలో జాక్ కమిటీ ఈ రెండు మూడు రోజుల్లో అన్ని బీసీ కుల సంఘాలతో మాట్లాడి జిల్లా చైర్మన్ను ఎన్నుకున్న తర్వాత రిలే నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. దానిలోనే భాగంగానే నలభై రెండు శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఇస్తూ ఎన్నికలకు పోవాలనే డిమాండ్తో అఖిల పక్షాలను ఢిల్లీకి తీసుకొని పోయి ప్రధానమంత్రిని కలవాలని telangana రాష్ట్రంలో ప్రత్యేక పరిస్థితుల్లో ఉన్న బీసీ జనాభా గురించి చెప్పి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించేలా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు జి అనంతయ్య, ఉద్యోగ సంఘం రాష్ట్ర నాయకులు తీరందాస్ సంతోష్ కుమార్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి సింగం లక్ష్మీనారాయణ, సంక్షేమ సంఘం పట్టణ అధ్యక్షులు పుట్ట వెంకన్నగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు బక్కతట్ల వెంకన్న యాదవ్, విద్యార్థి సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కట్ట హరిబాబు, జిల్లా కార్యదర్శి తిరుపతయ్య గౌడ్, యువజన సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, జిల్లా ఉపాధ్యక్షులు పగిళ్ళ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నీలా వెంకటేష్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు, J A C act act committee chairman R Krishnaiah గారి నేతృత్వంలో ఆదేశాల మేరకు ఈరోజు నల్గొండ దుడుకు లక్ష్మీనారాయణ, మిర్యాల యాదగిరి అధ్యక్షతన జరగబోయే ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను వెంటనే అమలు చేస్తూ మరి రాజ్యాంగబద్ధమైన హోదాతోని ఎలక్షన్లకు వెళ్ళాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. గతంలో మనం అందరం చూసాం, ఎలక్షన్లు ఆల్రెడీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జియో నంబర్ నైన్ తీసి, ఆర్డినెన్స్ తీసి, అదేవిధంగా మరి చట్టబద్ధమైన హోదాతోని ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పి నోటిఫికేషన్ వేసిన తర్వాత రెడ్డి జాగృతి నుంచి మరి ఇద్దరు ఇద్దరు వ్యక్తులు మరి దీని మీద కేసు వేయడం, యాభై శాతం సీలింగ్ ఎట్లా దాటుతుంది అని చెప్పి మరి దీని మీద పిటిషన్ వేయడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఒక భాగం అయితే, రెండవది పిటిషన్ వేసినటువంటి రెండో రోజు మూడో రోజు కూడా దానికి స్టే ఇవ్వకుండా బీసీలు ఎప్పుడైతే తిరుగుబాటు చేసి ముప్పై నలభై నుంచి యాభై మంది ఎప్పుడైతే పిటిషన్ వేసిండ్రో, పిటిషన్ వేసిన తర్వాత అక్కడ మరి స్టే ఇవ్వడం నాలుగు వారాలు అనేది దానికి బీసీలకు వ్యతిరేకంగా అక్కడ వడ్డించేవాడు మనవాడైతే, ఇలా బీసీలో ఒక జడ్జిగా జడ్జి కూడా మనవాడై ఉంటే తప్పకుండా మనకు అక్కడ చుక్క ఎదురయ్యేది కాదు. కానీ ఇవాళ నాలుగు వారాలు అగ్రకులాలు ఉన్నారు కాబట్టి అక్కడ మరి స్టే రావడం, అదేవిధంగా దానికి దానికి వ్యతిరేక దానికి సపోర్ట్గా సుప్రీంకోర్టులో మరి ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, మీరు హైకోర్టులో చూసుకోవాలి, లోకల్ బాడీ రిజర్వేషన్లో ఓన్లీ telangana రాష్ట్ర ప్రభుత్వమే చూసుకోవాల్సిన బాధ్యత, కాబట్టి సుప్రీంకోర్టుకు మాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి నేను రేవంత్ రెడ్డి గారు కూడా నేను ఒకటే గుర్తు చేస్తున్నా, అయ్యా రాజ్యాంగబద్ధమైన two forty three six and D F D T article భారత రాజ్యాంగంలోనే రాసి ఉంది. ఇది ఓన్లీ telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అనుగుణంగా వాళ్ళ యొక్క కమ్యూనిటీ ఎంతైతే ఉందో, జనాభా ఏదైతే ఉందో యాభై శాతం యాభై శాతం దాటితే మీరు ఆటోమేటిక్గా మీరు రిజర్వేషన్లు పెంచుకోవచ్చు అన్నది. గతంలో కూడా ఈవీఎస్డబ్ల్యూకు మనము ఓసీలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు వాళ్ళు ఆరు శాతం ఉన్నటువంటి ఓసీలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రు. ఆ రోజు సీలింగ్ అడ్డు రాలేదా? యాభై శాతం అడ్డు రాలేదా? సుప్రీంకోర్టు చెప్పింది జనాభా ప్రాతిపదికంగా ఎప్పటికప్పుడు తీర్పులు చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఈరోజు బీసీలకు మరి ఫార్టీ టూ పర్సెంట్ రాజ్యాంగబద్ధమైన హక్కుతో ఇవ్వడానికి వచ్చేసరికి సీలింగ్ అడ్డు వస్తుందని చెప్పి చెప్పడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. ఇది హేతుబద్ధమైనటువంటి.
కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు అక్టోబర్ పద్దెనిమిదిన జరిగిన బంద్ నిదర్శనంగా నిదర్శనగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, కోర్టులే కావచ్చు, న్యాయమూర్తులే కావచ్చు, అదేవిధంగా జడ్జిలే కావచ్చు, బీసీలలో ఇవాళ అక్టోబర్ పద్దెనిమిదినే మొదలైంది చైతన్యం. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ బీసీ సంబంధించిన అధికారులు కానీ ఎవరైనా ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, బీసీలలో ఉన్న ఓపికని అసమర్థతగా తీసుకోవద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సంబంధిత నాయకులకు కానీ హెచ్చరిస్తూ ఉన్నాం ఈ మీడియా ద్వారా. బీసీలు ఇప్పటికే ఒక్కతాటిపైన ఉన్నారు, అది మొన్న అక్టోబర్ పద్దెనిమిది నుంచే నిరూపణ అయింది. రాబోయే రోజుల్లో బీసీలు కనుక ఉద్యమిస్తే ఎక్కడికక్కడ బందులు, అదేవిధంగా రాస్తారోకోలు, ర్యాలీలు అన్నీ చేపట్టి మాకు రావాల్సిన వాటానే వచ్చేంత వరకు ఈ బీసీ పోరాటం ఆగదు. దానికి సంబంధించిన ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు అయాల ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీ జాక్ యొక్క చైర్మన్ అయిన గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశాల మేరకు వారు ఏ ఆదేశం ఇచ్చినా నల్లగొండ జిల్లా హెడ్ క్వార్టర్లు ఖచ్చితంగా నిర్వహిస్తూ ముందుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చినంత తర- తర్వాతనే ఎన్నికలకు పోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక కూడా ఈ మీడియా ద్వారా జారీ చేస్తా ఉన్నాం.
లక్ష్మీ.
నా పేరు మిర్యాల యాదగిరి, జాతీయ బీసీ సంక్షేమ ఉపాధ్యక్ష జాతీయ ఉపాధ్యక్షుని మరియు నల్గొండ మున్సిపాలిటీ ఎక్స్ లీడర్. ఈ యొక్క బీసీ ఉద్యమము గత కొన్నేళ్ల సంది నడుస్తున్న విషయము యావత్ telangana అందరికీ కూడా తెలుసు. గత ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిది తారీఖున జరిగిన సమ్మె విజయవంతం కావడం ఈ యొక్క ఉన్న రూలింగ్ ప్రభుత్వానికి కూడా ఒక చెంపపెట్టులాగా చెప్పవచ్చు. వాళ్ళు అన్ని పార్టీలు, మేము సమ్మెకు రాష్ట్ర బంధుకు మేము ముందుకెళ్తే అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి. కానీ మరి బీసీ బిల్లు ఎందుకు ఆగుతుందనే విషయము అందరం ఆలోచించవలసిందే. రూలింగ్ ప్రభుత్వము, తర్వాత bjp, trs, టీడీపీ అందరూ కూడా మద్దతు ప్రకటించడం జరిగింది. కానీ మరి బిల్లు ఎందుకు ఆగుతూ ఉన్నది, ఆయనకంత బాధ వచ్చింది ఏంది అనేది కూడా ఈ సభాముఖంగా ఈ యొక్క రెడ్డి జాగృతి వాళ్ళని అడుగుతూ ఉన్నాం. మీ వాటాను మేము అడగడం లేదు కదా, మాకిచ్చే వాటాను మేము తీసుకుంటా ఉంటే మీరు అడ్డుపడడం ఎందుకనేది కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల వారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇదే రకంగా కూడా మీరు ఎప్పుడైనా సరే మా మా జనాభా ప్రకారంగా మాకు ఇవ్వవలసిన పర్సెంటేజ్ మీరు తప్పకుండా ఇవ్వవలసిందే. ప్రభుత్వాలు కానీ కోర్టులు కానీ దీన్ని పునఃపరిశీలించేసి మాకు ఇవ్వవలసిన నలభై రెండు పర్సెంట్ మాకు ఇవ్వాల్సిందే, అన్నింటిలో ప్రా స్థానం కల్పించవలసిందే అనేది ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. మీరు కూడా ఒకసారి రెడ్డి జాగృతి వారిని మందలించవలసిందిగా రూలింగ్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఆయన వల్లనే, ఆ రెడ్డి ప్రభుత్వం వల్లనే, ఆ రెడ్డి జాగృతి వల్లనే చేసినటువంటి ఇబ్బందిని గురించి మేము అందరం కూడా ఇబ్బంది పడతా ఉన్నాం. అలాంటి పరిస్థితి రానియొద్దు. అందరం కూడా telangana ప్రజలమే, మా వాట ప్రకారంగానే మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వాళ్ళు కూడా ఆలోచించేసి ఈ రెడ్డి జాగృతి వాళ్ళు చేసినటువంటి పిటిషన్ ఉపసంహరించుకుంటే చాలా మంచిది. రేపు ముందు భవిష్యత్తులో కూడా అందరికీ కూడా క్షేమం అనేది కూడా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఇది త్వరలో పరిష్కారం కాకపోతే రాష్ట్రం మొత్తంలో బీసీ సంఘాలన్నీ కూడా ఆర్కెస్ట్రా ఆధ్వర్యంలో, జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు ప్రారంభమవుతాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
అభివృద్ధి, ఆత్మగౌరవం, రాజ్యాధికార దిశగా గత యాభై సంవత్సరాల నుంచి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు, జేఏసీ బీసీ జేఏసీ జా చైర్మన్ are Krishnanna నేతృత్వంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కామారెడ్డి డిక్లరేషన్లో congress పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో మేము ఇస్తామని చెప్పడం కూడా జరిగింది. అదే bjp పార్టీ బీసీ ముఖ్యమంత్రి ఇస్తామన్న, అభివృద్ధి ముఖ్యమన్న లక్ష్యంతో బీసీలు కూడా telangana లో congress వైపు ఇవ్వడం జరిగింది. కేంద్రం నైన్త్ షెడ్యూల్లో చేర్చాల్సిన బాధ్యత పార్లమెంటు ఉన్న రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కల్పించడం జరిగింది. రెండు వందల నలభై ఆరు టీ సిక్స్ ప్రకారం రాష్ట్రాలకు అనుమతి ఉన్నది. వాళ్ళు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పుడు పిసిసి, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొట్టమొదలే మేము అసెంబ్లీ పార్లమెంట్లో రెండు సీట్లు ఇస్తామని చెప్పిండు బీసీలకు. ఎన్నికల దగ్గర రాగానే గెలుపు గుర్రాలకే టికెట్లు, మేము ఉన్నటువంటి నలభై రెండు శాతం ఎంపీల ఎంపీ ప్లేసులో రెండు అసెంబ్లీ ఇస్తే మేము గెలవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఎమ్మెల్సీలో కానీ, రాజ్యసభలో కానీ, జెడ్పీ చైర్మన్లో కానీ, జెడ్పీ ఎంపీ ఎంపీపీలో కానీ, మున్సిపల్ చైర్మన్లో మేము వాటా నలభై రెండు శాతానికి ఎక్కువ ఇస్తాం. మా చాలా పోస్టులు ఉంటాయి, రాజకీయంగా మనం గెలవని అని ఒప్పియడం కూడా జరిగింది. గెలిచిన తర్వాత ఉన్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు మంత్రి పదవిలో కానీ, కార్పొరేషన్లో కానీ, ప్లస్ ఉద్యోగ ఉద్యోగాల్లో కానీ ఇవ్వడం లేదు. ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కేంద్రం పది శాతం లేని అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్లు ఇస్తే ఈ అగ్రవర్ణాలైనటువంటి ఈ ప్రభుత్వాలు పది శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి సుముఖంగా ఉన్నాయి. అదే తమిళనాడులో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కేంద్రం ప్రకటించినా వాళ్ళు ఇవ్వలేదు. కానీ వీళ్ళు ఇవ్వడం కేంద్రం ప్ర